Hi hello everyone, welcome back to our YouTube channel. ఈ రోజు మీ ముందుకి రీసేల్ ఫ్లాట్ సేల్ తీసుకొచ్చాము. ఈ ఫ్లాట్ వచ్చేసి suchitra సర్కిల్ కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. గోదావరి హోమ్స్ లో లొకేటెడ్ అయింది. విత్ ఫర్నిచర్ తో సేల్ చేస్తున్నారు. లెవెన్ థర్టీ ఎస్ఎఫ్టీ మనకి ఫిఫ్త్ ఫ్లోర్ నార్త్ ఫేసింగ్ లో ఉంది. చూడండి, ఫ్లాట్ అయితే చాలా బాగుంది. And fall ceiling wood work చూసుకున్నట్లయితే ఫినిషింగ్ చాలా నీట్ గా ఉంది. ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. చూడండి, హాల్ అయితే చాలా స్పేసియస్ గా ఉంది. మనకి విత్ ఫర్నిచర్ తో ఇచ్చేస్తున్నారు. ఫ్లాట్ వచ్చేసి టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. లెవెన్ థర్టీ ఎస్ఎఫ్టీ చాలా బాగుంది. ఆ, మనకి ఆ, ఈ ఫ్లాట్ కి వచ్చేసి ఎమ్యూనిటీస్ చూసుకున్నట్లయితే car parking, power backup, lift and children's play area, walking track కూడా ఉన్నది. చూడండి, కిచెన్ కూడా చాలా స్పేసియస్ గా ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే పూజా రూమ్ లాగా ప్రొవైడ్ చేశారు వుడ్ వర్క్ తోటి. ఫినిషింగ్ చాలా నీట్ గా ఉంది. వుడ్ వర్క్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. లామినేట్ యూజ్ చేశారు. మన కిచెన్ కి అటాచ్డ్ గా వాష్ ఏరియా ఇచ్చారు. వాష్ ఏరియాలో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ సైడ్ కి గ్రిల్స్ ఇచ్చారు అండ్ వాష్ బేసిన్ ఇచ్చారు బౌల్స్ వాష్ చేసుకోవడానికి. చాలా బాగుందండి, చాలా స్పేసియస్ గా ఉంది. చాలా మంది కస్టమర్స్ suchitra సర్కిల్ కి దగ్గరలో టూ బిహెచ్కే ఫ్లాట్స్ కావాలని కాల్ చేస్తున్నారు. జస్ట్ ఫోర్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఫ్లాట్ అయితే చాలా బాగా మెయింటైన్ చేశారు, చాలా నీట్ గా ఉంది ఎవ్రీథింగ్ కూడా. మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా దగ్గర వాష్ ఏరియా ఇచ్చారు. వాష్ ఏరియా కూడా చాలా స్పేసియస్ గా ఉంది. అండ్ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. కామన్ వాష్రూమ్ కూడా చాలా స్పేసియస్ గా వచ్చింది. చూడండి, ఇక్కడ లైక్ సిట్ అవుట్ లాగా ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకున్నారు వీళ్ళైతే. చూడండి, చాలా స్పేసియస్ గా ఉంది. మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి జెన్యున్ properties రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తుంటాము. ఫ్లాట్ అయితే ఓవరాల్ గా చూసుకున్నట్లయితే చాలా నీట్ గా మెయింటైన్ చేశారండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా suchitra సైడ్ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నట్లయితే ఈ వీడియో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. చూడండి, ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్నాము. బెడ్రూమ్ ఈ బెడ్రూమ్ లో బెడ్ కాట్ తో మనకి ఇచ్చేస్తున్నారు. బెడ్ కాట్ కూడా మనకి వుడ్ వర్క్ లో చేయించేశారు కాబట్టి బెడ్ కాట్ తో ఇచ్చేస్తున్నారు. చాలా బాగుందండి. అండ్ ఈ ఫ్లాట్ కి వచ్చేసి షాపింగ్ మాల్స్, స్కూల్స్ అన్ని వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉన్నాయండి. మనకి మెయిన్ suchitra సర్కిల్ కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. చాలా మంది వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఫ్లాట్స్ అడుగుతున్నారు కాబట్టి మిస్ చేసుకోకండి. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ విజిట్ చేస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ఫ్లాట్ కి వచ్చేసి బ్యాంక్ లోన్స్ కూడా వస్తాయి. అండ్ ఈ ఫ్లాట్ కి కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. అండ్ ప్రైస్ అయితే నెగోషియబుల్ అవుతుంది, స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది. ఈ ఫ్లాట్ కి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ మన ఛానల్ కి సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you so much అండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching.